Family one entrepreneur, one family one A I use case అన్న తయారు చేయాలి, లేకుంటే ఏఐ వాడుకోవాలి. ఇది కూడా అసాధ్యం కాదు, ఇది కూడా సాధ్యం అవుతుంది. ఇంకో పక్కన సుపరిపాలన అన్నాం, సమర్థవంత పాలన ఇస్తా అన్నాం. ఈరోజు ఏడు వందల యాభై సర్వీసులు ఆన్లైన్లో వాట్సాప్ ద్వారా మనం ప్రొవైడ్ చేసే పరిస్థితికి వచ్చాం. అంటే ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు చాలా బాగా జరిగింది. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ మీటింగ్ సక్సెస్ చేసిన మిమ్మల్ని మరొక్కసారి అభినందిస్తున్నా. మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, good governance always good politics. ఈరోజు మీరు చూశారు, నరేంద్ర మోడీ గారు రెండు వేల రెండులో సీఎం అయ్యాడు. ఆయన పన్నెండేళ్ళు సీఎంగా ఉన్నాడు, పన్నెండు సంవత్సరాలు మళ్ళా పీఎంగా ఉన్నాడు. నిన్న బీహార్ ఎలక్షన్ లాస్ట్ టైం కంటే ఇంకా బెటర్గా చేశారు, రెండు వందల రెండు సీట్లు గెలిచారు. What it indicates? సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన, నమ్మకం. ఆ నమ్మకాన్ని నిరూపించారు, నిలబెట్టారు, బీహార్లో గెలిచారు. ఇప్పుడు దానివల్ల లాభం ఏమని మీరు ఆలోచిస్తే, అది వ్యక్తిగతంగా ప్రధానమంత్రి, ఆ రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రికి మంచి పేరు వచ్చినా, దేశంలో మళ్ళీ ఒకసారి ఒక సుస్థిరమైన పరిపాలన ఉంది కాబట్టి మనం అందరం కూడా పెట్టుబడులు పెట్టచ్చు, ఈ గవర్నమెంట్లు ఏం మారవు కాబట్టి ఇంకా ముందుకు పోవచ్చు అని అందరూ ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చింది. ప్రపంచంలో ఒక విశ్వాసాన్ని కల్పించే పరిస్థితికి వచ్చాం. ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తూ ఉంటే నరేంద్ర మోడీ గారు ఒక స్ట్రాంగ్ లీడర్ అనే మెసేజ్ ఉంది, దాన్ని రీఎన్ఫోర్స్ చేసే పరిస్థితి వచ్చింది. ప్రపంచం మొత్తం మన గౌరవం పెరిగింది. నరేంద్ర మోడీ గారు ఇక్కడ గెలిస్తే భారతదేశస్తుల యొక్క గౌరవం ప్రపంచం మొత్తం పెరిగే పరిస్థితి వస్తుందంటే అది రాజకీయ సుస్థిరకుండే సుస్థిరతకుండే ప్రాధాన్యత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, ఇంకొక పక్కన ఎవరైతే సిఐఐ మనస్ఫూర్తిగా అభినందనలు. నేను ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా, అధికారంలో ఉన్నా, నేను అందరినీ కలుపుకొని పోతాను. ఎవరైనా ఎక్కువ సమర్థత ఉంటే, లాభం ఉందనుకుంటే వాళ్ళని ఎక్కువ గౌరవిస్తా. అలాంటి వ్యవస్థలో మోస్ట్ రెస్పెక్టబుల్ వ్యవస్థ సిఐఐ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్న, కన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ. దానికి కారణం వాళ్ళు ప్రపంచం మొత్తం నెట్వర్క్ చేస్తూ ఎప్పటికప్పుడు గవర్నమెంట్కు సహకరిస్తూ మంచి పబ్లిక్ పాలసీలు ఏమేమి తేవాలో తీసుకొస్తున్నారు.
ఈరోజు ఇక్కడుండే డిపార్ట్మెంట్లు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, లేబర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం, అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ తీసుకొస్తున్నాం. అదే మరి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు ఎక్కడ కూడా చిన్న చిన్న పొరపాట్లు లేకుండా కూడా చూస్తున్నాం. ఇవన్నీ చేస్తూనే ఈరోజు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రిఫార్మ్స్కి వెళ్ళాం. దేశంలో ఎప్పుడు కూడా మీరు ఒకసారి చూస్తే ఏ రిఫార్మ్ అయినా అమలు చేయాలంటే అది ఆంధ్రప్రదేశ్కే సాధ్యమని గతంలో నిరూపించాం, మళ్ళీ ఈరోజు నిరూపించే పరిస్థితికి వచ్చాం. అదే మీరు చూస్తే ఏ రాష్ట్రం ఇవ్వలేదు, దానికి ఒక ట్రెండ్ సెట్టర్గా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఎస్క్రో అకౌంట్ పెట్టాం, సావరిన్ పవర్స్ ఇచ్చాం, దానికి గైడ్ లైన్స్ తయారు చేస్తాం. ఒకసారి ఇండస్ట్రీ పెడితే ఇన్సెంటివ్స్ ఇస్తామంటే అవి ఏ విధంగా ఇస్తాం మన హెడేక్ కానీ పెట్టిన పెట్టుబడులకు మాత్రం అన్యాయం జరగడానికి వీలు లేదు, మన వల్ల వాళ్ళు నష్టపోవడానికి వీలు లేదు. మాట నిలబెట్టుకునే క్రెడిబిలిటీ ఇవ్వడానికి ఎస్క్రో అకౌంట్, అదే మాదిరిగా సావరిన్ గ్యారంటీ ఇచ్చాం. ఇప్పుడు మీరు చేసిన పనికి డబల్ అడ్వాంటేజ్ వస్తుంది, నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఇప్పుడు మా యువరాజు కానీ, భాస్కర్ కానీ, జైన్ కానీ వీళ్ళందరూ ఉన్నారు, పవర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ ఉన్నారు, మన సిఎస్ గారు వీళ్ళందరూ. ఇప్పుడు మీరు పరిశ్రమలో వచ్చేవాళ్ళని ఎప్పటికప్పుడు హ్యాండ్ హోల్డ్ చేసి క్లియరెన్స్ ఇవ్వాలంటే కూడా ప్రాబ్లం వచ్చే పరిస్థితి వస్తుంది. వేరే రాష్ట్రం మనతో సమానంగా పోటీ పడే వరకు మీరు కానీ ఇంకా బాగా పోటీ పడగలిగితే డబ్బులు కొరత లేదు ఈ దేశంలో, ప్రపంచంలో కూడా కొరత లేదు. ఎవడు అవకాశాలు చూపించగలిగితే అక్కడికి పారిశ్రామికవేత్తలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది యథార్థం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వండర్ఫుల్ పాలసీలు ఇచ్చాం. రేపటి నుంచి పెట్టుబడులు తీసుకొచ్చే బాధ్యత మాది. వచ్చిన వాళ్ళకందరినీ సక్రమంగా చూసి ఇప్పుడు ఎట్టయితే చేశారో దేనికంటే ఉత్సాహంగా మీరు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. చేస్తారని చెప్పి నమ్మకం ఉంది, అది చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈరోజు ఒక న్యూస్ చూస్తే మళ్ళీ ఒకసారి ఒక సాటిస్ఫాక్షన్. ఈఓడిబి బిఆర్ఏపి దీంట్లో చూస్తే ఒక అవార్డు ఇచ్చారు. ఆ అవార్డులో కూడా నాలుగు బిజినెస్ సెంట్రిక్ అవార్డ్స్ ఇస్తే Andhra Pradesh achieve the top achiever status ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగులో లాస్ట్ ఇయర్ది.
అంటే that is a wonderful experience. ఇందులో highest among leading industrial states in the country Maharashtra achieved category three, Gujarat category B two business centric, Andhra Pradesh వచ్చి four business centric. That is the highest thing we got it. దీని తర్వాతనే మిగిలిన స్టేట్స్ అన్నీ ఉన్నాయి. మిగిలిన రాష్ట్రాలు మీరు చూస్తే ఫాస్ట్ మూవింగ్ స్టేట్స్ కింద పెట్టి పదమూడు స్టేట్స్ పెట్టారు. ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఏది కూడా అనలైజ్ చేస్తే మోస్ట్ హ్యాపెనింగ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్. దానికి కారకులు మీరంతా టీం మెంబర్స్ అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడుండే అధికార యంత్రాంగం, పైనుండే మంత్రివర్గం, ఆఫీసర్స్ అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ చెప్తున్నా, చాలా సాటిస్ఫాక్షన్ ఉంది నాకు. ఎందుకంటే ఓసారి నేను కూడా మంచిని మంచిగా మీకు చెప్పాలి. బాగా చేయకపోతే కోప్పడచ్చు, కానీ బాగా చేసినప్పుడు అభినంద అభినందించకపోతే కూడా తప్పు అవుతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, wonderful work, extraordinary performance, congratulations to all of you. Visakha పేరు నిలబెట్టారు. మళ్ళీ ప్రపంచమంతా కూడా విశాఖపట్నం పేరంటే మారు మ్రోగే విధంగా తీసుకొచ్చారు. పోలీసులు కూడా చూశాను, విజిబుల్ పోలీసింగ్, ఇన్విజిబుల్ పోలీస్ వీలైనంత వరకు చూపించగలిగారు. ఎక్కడంటే అక్కడ ఉండకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, చాలా వరకు తక్కువ కనపడి తక్ ఎక్కువ పోలీసింగ్ చేశారు. మిమ్మల్ని కూడా అభినందిస్తున్నా, వండర్ఫుల్ వర్క్. నేను ఎవరితో మాట్లాడినా కూడా ఒకటే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒకటి, Visakhapatnam dynamic city, beautiful city. ఇండియాలో ఇలాంటి ప్రొఫైల్ ఉండే సిటీ ఇంకొకటి ఉండదు. అదే సమయంలో ఇక్కడ పీపుల్ కూడా చాలా డైనమిక్ పీపుల్, చాలా వైబ్రేషన్స్, why ఒక మాటలో చెప్పాలంటే వైబ్రెంట్ సొసైటీ ఉండే ప్రాంతం ఇది. ఇంకొక పక్క ఒక మాట చెప్తే ఫాలో అయ్యే సొసైటీ. హుద్హుద్ సైక్లోన్ నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉంది. నేను ఆ రోజు ఒక కాల్ ఇచ్చాను. దీపావళి వస్తూ ఉంది, చెట్లన్నీ కూడా కిందన పడిపోయినాయి, బాగా ఎండిపోయి ఉన్నాయి. ఎవరైనా దీపావళిలో క్రాకర్స్ కాలిస్తే ఫైర్ యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంటుంది. దీపావళి జరుపుకోండి, ఎక్కడ కూడా క్రాకర్స్ కాల్చొద్దని పిలిపిస్తే ఒక్క క్రాకర్ కాల్చకుండా దీపావళి జరుపుకున్నారంటే విశాఖపట్నంలో అది వాళ్ళకుండే నమ్మకం. అదే నాకు ఎప్పుడు కూడా ముందుకు తీసుకుపోతుంది. అలాంటి వండర్ఫుల్ సిటీ ఈరోజు కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక్క విశాఖపట్నమే కాదు, సమగ్ర అభివృద్ధి కోసం ముందుకు పోతున్నాం. విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ మొన్నే ఒక రిపోర్ట్ తయారు చేశాం.